విశాఖలో కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాసోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మూడో గురువారం పంచమి తిథి కావడంతో పెద్ద ఎత్తున భక్తులు అమ్మవారి దర్శనానికి తరలివచ్చారు. అర్ధరాత్రి నుంచే భక్తులకు దర్శనానికి అనుమతించారు. ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ దంపతులు తొలి పూజలో పాల్గొనగా ప్రభుత్వ విప్ గణబాబు సహా అధికారులు అమ్మవారిని దర్శించుకున్నారు. గురువారం నాడు బావిలో ఉద్భవించిన అమ్మవారిని దర్శించుకుంటే గురుగ్రహ బలం లభిస్తుందని భక్తుల నమ్మకం.
మేము ప్రతి సంవత్సరం వస్తాము, బట్ ఇంత బాగా ఎప్పుడు జరగలేదు. కానీ చాలా బాగా ఆనందం. ఇక్కడ అమ్మవారే మెయిన్ కదా ఈ మార్గశిర మాసంలోని. సో ప్రతి సంవత్సరం ఆ మార్గశిర మాసం అభిషేకానికి కంపల్సరీగా వస్తాము.
అమ్మవారు ఈ మూడో లక్షవారం మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కుంకుమార్చన, పంచామృత అభిషేకము అంతా కూడా బాగా అరేంజ్ చేశారు. బాగుంది, చాలా బాగా చేశారు.
అయింది దర్శనము. అసలు రెండు కళ్ళు చాలలేదు అమ్మవారిని చూడడానికి. అసలు పూజ అయితే బాగా అయింది. అలంకరణ అదంతా కూడా చాలా బాగా జరిగింది. కుంకుమార్చన చేసాము, పాలాభిషేకము అవన్నీ చేసాము.
అమ్మవారిని ఇన్ని సంవత్సరాల నుంచి వస్తూనే ఉన్నామండి. అమ్మవారి కటాక్షం వల్ల ఈ రోజుకి కూడా ఆవిడ దయ వల్లే ఇన్నిసార్లు రావడానికి ఎంత రద్దీ ఉన్నా సరే ఈ ఏర్పాట్లు ఇవన్నీ చాలా బాగా చేస్తారు ప్రతి సంవత్సరం. అలాగే అమ్మవారిని దర్శించుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయన్న నమ్మకంతో ఎంత విరామమైనా సరే, ఎంతసేపు నిరీక్షణ అయినా సరే అమ్మవారి దర్శనం కోసం ఉంటానే ఉంటాం సార్. కానీ ఆ తల్లి దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టు నిజస్వరూపమైన అమ్మవారు ఎప్పుడూ కూడా భక్తుల కోరికలు తీరేటువంటి అమ్మవారు కనకమహాలక్ష్మి తల్లి.